ఈరోజు ఉదయం మహారాష్ట్రలో జరిగిన ఒక సంఘటన కంప్లీట్గా మహారాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా కుదిపేసిన సంఘటన. మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ప్రయాణిస్తున్న ప్రైవేట్ జెట్ బారామతి వద్ద ల్యాండింగ్ సమయంలో ప్రమాదానికి అయితే గురైంది. ఈ ప్రమాదంలో ఉన్న ఐదుగురు కూడా అక్కడికక్కడే చనిపోయిన పరిస్థితి. ఈ వార్త బయటకు రాగానే కంప్లీట్గా మహారాష్ట్ర అంతా కూడా సైలెంట్ అయిన పరిస్థితి. ఇది కేవలం విమాన ప్రమాదం మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి రాజకీయంగా, భద్రతా పరంగా కూడా చాలా ప్రశ్నలు అయితే లేవనెత్తుతుంది. అసలు ఈ అజిత్ పవార్ గురించి మనం తెలుసుకోవాలంటే ఈయన పూర్తి పేరు వచ్చేసి అజిత్ అనంతరావు పవార్. ఈయన twenty second July nineteen fifty నైన్లో అయితే ఈయన జ ఇదైతే జరిగింది బర్త్ అయితే డియోలి ప్రవార ప్రాంతంలో, అహ్మద్నగర్ జిల్లా, మహారాష్ట్రలో. అజిత్ పవార్ భారత రాజకీయాల్లో చాలా గుర్తింపుగా పొందిన నేత. అతను మహారాష్ట్ర రాష్ట్రానికి ఎనిమిదవ ఉప ముఖ్యమంత్రి. పవార్ కుటుంబం కూడా రాజకీయంగా చాలా శక్తివంతమైంది. అతను శరద్ పవార్ గారికి రిలేటివ్ అనమాట. సో ఈయన కుటుంబం గురించి చూసినట్లయితే కంప్లీట్గా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం. శరద్ పవార్ కుటుంబం అంటేనే మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక కంప్లీట్ ఒక పెద్ద అధ్యాయం లిఖించినటువంటి కుటుంబం ఈ శరద్ పవార్ కుటుంబం. అటువంటి శరద్ పవార్ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే ఈ అజిత్ పవార్. శరద్ పవార్కు దగ్గర బంధువు. చిన్నప్పటి నుంచే రాజకీయ వాతావరణంలో కంప్లీట్ పెరగడం వల్ల చాలా తక్కువ వయసులోనే రాజకీయాల్లోకి అయితే రావడం జరిగింది. ఈయన కంప్లీట్గా చిన్నప్పటి నుంచే యూత్ లీడర్గా ఉన్నప్పటి నుంచే రైతు సమస్యలు, గ్రామీణ రాజకీయాలు, కోఆపరేటివ్ వ్యవస్థ గురించి ఇవన్నీ కూడా అతని జీవితంలో చాలా తొందరగానే ఒక పార్ట్ ఆఫ్ the life కింద అయితే మారిపోయాయి అన్నమాట. అయితే ఇప్పుడు అతని రాజకీయ ఎంట్రీ ఎలా జరిగింది, అసలు కంప్లీట్గా ఆయన రాజకీయ నేపథ్యం ఏంటి అనే విషయానికి వచ్చినట్టయితే అజిత్ పవార్ యూత్ వయసులోనే ఈ కోఆపరేటివ్ సెక్టార్లో, లేదంటే ఈ షుగర్ ఫ్యాక్టరీస్ ఇటువంటి ఈ కోఆపరేటివ్ సెక్టార్లోనే తనదైన ముద్రనైతే వేశాడనమాట. అంటే ఈయన అదే వయసు నుంచి లోకల్ రాజకీయాలు ఏవైతే ఉన్నాయంటే గ్రౌండ్ నుంచి అయితే ఈయన వర్క్ చేసుకుని రావటం వల్ల ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఆయనకు చాలా పట్టునైతే ఇవ్వటం జరిగాయి అనమాట. గ్రామ స్థాయి రాజకీయాల నుంచి అవన్నీ రావటం వల్ల ఆ ఫుల్ స్ట్రెంగ్త్, రాజకీయాల్లో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ అంతా కూడా ఆయనకి గ్రామ స్థాయి నుంచే వచ్చింది. తర్వాత కంప్లీట్గా ఒక ఎమ్మెల్యేగా బ్రేక్ అయితే వచ్చే పరిస్థితి అనమాట. అప్పుడు ఆయన పోటీ చేసిన నియోజకవర్గమే బారామతి నియోజకవర్గం. యాక్చువల్గా బారామతి అంటే అజిత్ పవార్కు ఒక పవర్ బేస్ అనే చెప్పొచ్చు. అతను బారామతి నియోజకవర్గం నుంచి ఎన్నికల్లో పోటీ చేసి చాలాసార్లు ఆయన ఎమ్మెల్యేగా నిలిచి ఈరోజు మహారాష్ట్రకి ఎనిమిదవ ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్న పరిస్థితి అనమాట. అక్కడ ఆయనకి కంప్లీట్గా బారామతి అంటే ఆయనకి కంచుకోట. అటువంటి బారామతి నుండి ఈ ఎన్నికల్లో పోటీ చేసి విజయాల తర్వాత విజయాలను ఆయనైతే ఆయన లిఖించడం అయితే జరిగింది. బారామతిలో ఉన్న ప్రజలు ఆయన్ని సింపుల్గా పవర్ దాదా అని అయితే పిలుస్తూ ఉంటారనమాట. యాక్చువల్గా అంత ఒక బాండింగ్ ఇక్కడ బారామతి ప్రజలతో ఆయనకైతే ఉంది. అయితే ఈ ప్రమాదం ఎలాగ జరిగింది అనే విషయానికి వచ్చినట్టయితే సుమారుగా ముంబై నుంచి ఆయన బారామతికి eight fifty five eight forty five సమయంలో ప్రమాదం అయితే జరిగిందనమాట. ఉదయాన్నే ఆయన ముంబై నుంచి అయితే బయలుదేరాడు. అసలు ల్యాండింగ్ సమయంలోనే ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుంటాయి. దీనివల్ల మహారాష్ట్ర రాజకీయాలకు రాజకీయాలు కూడా తీవ్ర తీవ్ర ప్రభావం పడే అవకాశం అయితే ఉందన్నమాట. యాక్చువల్గా ముందుగా ప్రమాదం జరిగిన పరిస్థితుల గురించి తెలుసుకున్నట్టయితే మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం విమానం మొదట ల్యాండింగ్ అయితే ప్రయత్నించింది, అది ఫెయిల్ అవడంతో మళ్ళీ ఇంకొకసారి టర్న్ కొట్టి రెండో ల్యాండింగ్ అయితే ప్రయత్నించడం అయితే జరిగింది. అదే సమయంలో ఈ ప్రమాదం అయితే జరగడం జరిగింది. ఎయిట్ ఫార్టీ ఫైవ్ మార్నింగ్ ఈరోజు జరిగిన ఇరవై ఎనిమిది జనవరి. అయితే విమాన ప్రదా ప్రమాదాల్లో ల్యాండింగ్ లేదా టేకాఫ్ అనేది చాలా కీలకమైన దశలుగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సమయంలో విమానం చాలా తక్కువ ఎత్తులో ఉంటుంది, కంప్లీట్గా దాని స్పీడ్ కూడా తక్కువలో ఉంటుంది. ఈ పైలట్లు ఆ టైంలో ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ తీసుకునే నిర్ణయం తీసుకునే టైం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ తీసుకునే వాళ్ళ నిర్ణయం ఇన్ కేస్ ఏదైనా మిస్టేక్ జరిగితే ఒక చిన్న తప్పు కూడా పెద్ద ప్రమాదంగా మారే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ప్రమాదానికి కారణం ఏమై ఉండొచ్చు అనేదే అసలు ప్రశ్న. ఈ దర్యాప్తు పూర్తయ్యేంత వరకు కూడా అన్ని ఊహాగానాలే తప్పితే ఖచ్చితమైన కారణం చెప్పడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. కానీ సాధారణంగా ఇటువంటి ప్రమాదాలకు కొన్ని ముఖ్యమైన కారణాలు అయితే ఉంటాయి. మొదటిది ఒక ఈ సైంటిఫిక్ మనకి ఏదైతే ఇంజిన్ పరంగా ఈ ఇటువంటి లోపాలు ఏమైనా సాంకేతిక లోపాలు తల తలెత్తినప్పుడు విమానాల్లో ఉన్నటువంటి ఇంజిన్స్ కానీ, హైడ్రాలిక్ సిస్టమ్స్ కానీ, నావిగేషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా సున్నితంగా ఉంటాయి. అటువంటి సమయాల్లో ఇంజిన్స్ ఫెయిల్ అయినా సరే ఇంకొక ఇంజిన్తో సేఫ్గా ల్యాండ్ అవ్వచ్చు. కానీ కొన్ని కొన్ని బ్యాడ్ టైమ్స్ ఏంటంటే రెండో ఇంజిన్ కూడా ఫెయిల్ అయ్యే ఫెయిల్ అయ్యే విధంగా ఇటువంటి పరిస్థితులు అయితే క్రియేట్ అయినప్పుడు ఇటువంటి ప్రమాదాలు అయితే తప్పవు. కానీ యాక్చువల్గా ఒకటి కంటే ఎక్కువ సిస్టమ్స్ ఫెయిల్ అయితే అదుపు తప్పే అవకాశం అయితే కంప్లీట్గా ఉంటుంది. రెండో కారణం ఏంటి అంటే ఏమైనా పక్షులు ఏమైనా ఢీకొట్టినా ఇటువంటి టైమ్స్లో యాక్చువల్ ల్యాండింగ్ సమయాల్లో విమానాలు అంటే చాలా తక్కువ ఎత్తులో ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే పక్షులు కూడా అదే హైట్లో ఉండడం వల్ల ఇంజిన్లోకి పక్షులు వెళ్ళి ఆ ఈ సాంకేతిక ఇది ఇంజిన్ ఏదైనా ఫెయిల్ అయినట్టయితే ఇటువంటి పరిస్థితి కూడా తయారయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. యాక్చువల్గా ఏంటంటే మూడో కారణం టెంపరేచర్లో అకస్మాత్తుగా వచ్చే ఏమైనా మార్పులు, అప్పటికప్పుడు ఏమైనా ఈ సైక్లోన్స్ టైప్లో కానీ, లేదు అంటే అప్పటికప్పుడు గాలి సంబంధించినటువంటి ఆ దిశ వేగాల్లో ఉన్నటువంటి మార్పులు అవ్వచ్చు. ఇవి ఈ టైంలో విమానాన్ని కంప్లీట్గా కంట్రోల్లో ఉంచుకోవటం అనేది చాలా కష్టంగా మారుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కానీ పైలట్లకి కొన్ని సెకండ్లు మాత్రమే ఉంటుంది నిర్ణయం తీసుకోవడానికి. అయితే పైలట్ ట్రైనింగ్స్లో కూడా ఈ ల్యాండింగ్ సమయంలో లేదా టేక్ ఆఫ్ సమయంలో ఎలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే ఏం చేయాలనే దానిపై పైన కంప్లీట్గా ఫోకస్ చేసి ప్రత్యేకమైన ఒక శిక్షణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక సమస్య వచ్చిన తర్వాత మొదటి నైంటీ సెకండ్స్ కూడా ఈ పైలట్స్కి చాలా కీలకమైన సమయం. ఆ సమయంలో ఈ పైలట్ చాలా ప్రశాంతంగా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆ ఆ టైంలో తీసుకున్న ఏ చిన్న తప్పుడు నిర్ణయం అయినా సరే చాలా పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. ఆ టైంలోనే గ్రౌండ్ కంట్రోల్తో స్పష్టంగా మాట్లాడి ఏం చేయాలనే విషయం పైన కరెక్ట్ నిర్ణయం అయితే తీసుకోవాల్సిన విషయం ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రమాదంపై రాజకీయాలకు చూపే ప్రభావం గురించి చూసినట్టయితే మహారాష్ట్ర రాజకీయాలు పరిస్థితి చాలా సున్నితంగా ఉంది ప్రస్తుతం అయితే. తర్వాత జిల్లా పరిషత్ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ ఎన్నికల స్థానిక రాజకీయాల్లో చాలా కీలకమైన పరిస్థితి. ఇలాంటి సమయంలో ఒక కీలక నాయకుడిని కోల్పోవటం అనేది ఈ మహారాష్ట్ర రాజకీయాలపైన పెద్ద ప్రభావం అయితే చూపించే పరిస్థితి అయితే చాలా వరకు ఉంది. మహారాష్ట్ర రాజకీయాలు చాలా క్లిష్టంగా ఉన్న పరిస్థితి. ప్రధాన పార్టీలు, మా ఈ పార్టీలో ఉన్నటువంటి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మొన్నే లాస్ట్గా ఈ జిల్లా స్థానిక ఎన్నికలు అయితే జరగడం జరిగింది. రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి మళ్ళీ ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ ఎన్నికలు అయితే, ఈ నగరపాలిక ఎన్నికలు అయితే జరిగే పరిస్థితి అయితే కనబడుతుందన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఘటన జరగటం ఎన్నికలపై ప్రభావం చూపిస్తుందా అంటే ఖచ్చితంగా చూపిస్తుందనే చెప్పొచ్చు. యాక్చువల్గా ఎందుకంటే ఇది ఈ రాజకీయాల గురించి ఇంకా మాట్లాడదామనేది కాకపోతే ఇది రాజకీయాల గురించి మాట్లాడే సమయం అయితే కాదు. ఎందుకంటే ఒక మనిషిని ఒక కుటుంబం కోల్పోయిన పరిస్థితులు, ఒక మనిషి కంప్లీట్గా ఒక దీనికి దూరమైన ఒక నేత, జనాలు మెచ్చిన ఒక నేత ఒక సొసైటీకి దూరమైన పరిస్థితి, ఒక ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాల గురించి చర్చించడం అనేది సరైన సమయం కాదు. మనిషి ప్రాణాలు కోల్పోయిన ఘటనను ఆ ఘటనను మానేసి ఇటువంటి రాజకీయాలు కరెక్ట్ అయితే కాదు. సో మీడియా కూడా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ వార్తలు చెప్పాలి, అంతే తప్పితే అనవసర ఊహాగానాలు ఇటువంటి ఎలక్షన్స్ ఇటువంటి ఇటువంటి పరిస్థితులు మాట్లాడే సమయం కాదు అనేది నా అభిప్రాయం. ఈ ఇటువంటి ఎలక్షన్స్ లేదంటే క్యాంపెయినింగ్ చేసే టైంలో ఈ పొలిటీషియన్స్ అందరూ కూడా ప్రైవేట్ జెట్స్ లేదంటే చార్టెడ్ ఫ్లైట్లో ప్రభా ప్రయాణించడం అనేది చాలా సర్వసాధారణం. ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్తో దేశం మొత్తం కూడా ఈ చార్టెడ్ ఫ్లైట్స్ లేదంటే ఈ ప్రైవేట్ జెట్ల పైన, వీటి తాలూకా భద్రతా లోపాలపైన, భద్రతా వైఫల్యాలపైన ఒక సందిగ్ధత అయితే నెలకొన్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
సో కంప్లీట్గా ఉన్నటువంటి విమాన భద్రతా వైఫల్యాలను, భద్రతా వ్యవస్థలను మళ్ళీ ఒకసారి పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. దర్యాప్తు పూర్తయిన తర్వాత పూర్తి నిజాలు అయితే బయటకు వస్తాయి. తర్వాత దీని గురించి మరొక వీడియో అయితే కంప్లీట్గా చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అంతవరకు ఈ వీడియో గురించి మీ తాలూకా అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆ చనిపోయినటువంటి అజిత్ పవార్ ఆత్మకి శాంతి చేకూరాలని అయితే కోరుకుందాం. కిందన రెస్ట్ ఇన్ పీస్ అని అయితే కామెంట్ చేయండి. మరి ఈ దీని గురించి మరికొంత సమాచారాన్ని గ్యాదర్ చేసిన తర్వాత మరొక వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు. This is Satish signing off.